కొట్టుకున్నట్టు కొట్టుకొని వెళ్ళిపోతాయి. ఇందాక చెప్పారు మాస్టర్ మనకు పద్మరత్నం గారు, ఆ బాబు ఎక్కడి నుంచో పారిపోయి వచ్చాడు, ఇంటి దగ్గర నుంచి పారిపోయి వచ్చిన పిల్లవాడు మరి ఈ రోజు 8 లక్షలకు పైన శాలరీ తీసుకుంటున్నాడంటే మరి ఆ బాబులో ఉన్నటువంటి ఆ పట్టుదలే మరి చక్కగా చదువుకోగలగడానికి కారణమైంది. లేకపోతే ఇంటి దగ్గర నుంచి పారిపోయిన అబ్బాయి స్కూల్లో చేరి చదువుకొని ఇంత స్థాయికి ఎదగలిగారంటే అతనిలో ఉన్నటువంటి పట్టుదల, కృషి, అతనికి ఉన్నటువంటి ఆ కోరిక, ఆశ వల్లే, ఆ జిజ్ఞాస వల్లే తను ఆ స్థాయికి ఎదగలిగాడు. లేకపోతే ఎక్కడో ఏదో ఒక పని చేసుకొని బతికేవారు కదా. అలా కాదు, ఏదైనా సరే బాగా చదువుకోవాలి అనేటువంటి పట్టుదలతో ఆ బాబు చదువుతున్నారు. కాబట్టి ఈ రకంగా మీరు కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా పేదరికం అనేది అడ్డు కాదు, ఇవన్నీ కుంటి సాకులు అనమాట. ఆ పరిస్థితి బాగాలేదు, మేము చదువుకోలేము అని అంటుంటారు. మా పిల్లల్ని బడికి పంపించండి అంటే మా పరిస్థితి బాగాలేదమ్మా, పళ్ళు తీసుకెళ్తాము, 100 రూపాయలు కూలి వస్తుంది, 200 వస్తుంది, మీరేమైనా ఇస్తారంటారు కొంతమంది తల్లిదండ్రులు. అలాంటి వాళ్ళు ఉన్నారు. అలా ఎవరు ఆలోచించకూడదు. ఆ రకంగా ఆలోచించడం వల్ల నష్టపోయింది మా విద్యార్థి ఒక అమ్మాయి ఉంది, ఈ సంవత్సరం 9.5 వచ్చింది. అయితే ఆ అమ్మాయి ఊరు కానీ ట్రిపుల్ ఐటీకి అప్లికేషన్ మేమే తీసుకొచ్చాము, అప్లికేషన్ పెట్టండి అని వాళ్ళ ఇంటికి పోయి మరీ బతిలాడు ఆ తండ్రిని. అయినా కానీ ఆ తండ్రి మూర్ఖంగా ఆలోచించి ఆ పిల్ల భవిష్యత్తుని పాడు చేశారు. కానీ వాళ్ళకి ఏమైనా ఆస్తి పాస్తి ఆర్థికంగా ఏమైనా ఉందా అంటే అది కూడా లేదు. కనీసం ఉండడానికి ఇల్లు కూడా లేకపోతే పాడుపోయిన ఒక పాఠశాలలో ఉంటున్నారు వాళ్ళు. అటువంటి అతను ఆ అమ్మాయికి మంచి అదృష్టం వచ్చిన అదృష్టాన్ని చేతులారా పాడు చేసేసారనమాట. అదే నాకు బాధేస్తుంది. మా స్కూల్లో ఇద్దరు ట్రిపుల్ IT seat పెట్టారు, ఇద్దరికి వచ్చింది. ఒక అమ్మాయి ఊడి, ఇంకో అమ్మాయి ఏమో విడుదలపాయలు. ఈ అమ్మాయి కూడా వచ్చేది. కానీ తన తండ్రి ఆ అమ్మాయి భవిష్యత్తుని, బంగారు లాంటి భవిష్యత్తుని పాడు చేశారనమాట. ఆ రకంగా తల్లిదండ్రులు దయచేసి ఎవరు అలా ఆలోచించకండి. మీ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. చదువుకునే ఆశ ఎవరికైతే ఉంటుందో బాగా చదువుకునే వాళ్ళకి ఇలాంటి మహానుభావులు, దాతలు ఎవరైనా సరే ముందుకొస్తారు. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు మీరు ఇది ఒకటి జ్ఞాపకం తెచ్చుకొని మీ బిడ్డల యొక్క జీవితాన్ని, మీ వాళ్ళ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. నాకు ఈ అవకాశం.